లేదన్నాడు. ఆవును ఎలా మేపాలో తెలుసా అండి? అక్కడ చెప్తారు, ఆవును కట్టేసి మేపకూడదు, ఆవును వదిలేయాలి. వదిలేస్తే అది ఇచ్చ వచ్చినట్టుగా తిరగాలి. సరే, నువ్వు ఒక నీకు వంద గజాలు ఉంటే వంద గజాలు ఫెన్సింగ్ వేసి, వెయ్యి గజాలు ఉంటే వెయ్యి గజాలు, లేకపోతే పది ఎకరాలు ఉంటే పది ఎకరాలు ఫెన్సింగ్ వేసి దాంట్లో అది ఇష్టం ఉన్నట్టుగా తిరగాలి. తిరిగి ఆహారం దానికి ఇష్టమైన ఆహారం అది తినాలి. ఎందుకని? మన కొరకు, దాని కొరకు కాదు. ఆవు తన యజమానులు తన దగ్గరికి వస్తూ ఉంటారు కదా, వాళ్ళ వాసన చూస్తుందట. అది వాళ్ళ వాసన చూసి ఆ వాసన ద్వారా వాళ్ళ శరీరంలో ఉన్నటువంటి రుగ్మతలు కానీ, వాళ్ళ శరీరంలో ఉన్నటువంటి ధాతు లోపాలు కానీ అది గ్రమ గ్రహిస్తుంది. గ్రహించి అది వెళ్ళిపోయి మేసేటప్పుడు ఆ లోపాన్ని సవరించడానికి వీలుగా సరి అయిన ఔషధాల్ని అది తింటుంది. అది తిని ఆ తిన్నటువంటి ఆ ఔషధాన్ని జీర్ణం చేసుకుని దానితో ఔషధ గుణము కలిగినటువంటి పాలనిస్తుంది. అందుకని ఆవు పాలు తాగితే రోగాలు నయమవుతాయి అని అంటే ఎందుకని? అది తినేటువంటి ఔషధాల ద్వారా ఆ ఔషధాలను మనకివ్వడం ద్వారా. మనం కట్టేసి వేస్తే మనం అదే గడ్డి వేస్తాం, లాభం ఏమి ఉండదు. కనుక ఆవుని కట్టివేసి పెంచకుండా దాన్ని వదిలివేసి పెంచాలయ్యా.